జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్, ఇవి చూసారా ఎంత ముద్దుగా ఎంత ముచ్చటగా ఉన్నాయో స్వస్తిక్ దీపాలు. అంటే స్వస్తిక్లో నక్షత్ర దీపాలు అనమాట. నేను నక్షత్ర దీపం అని పేరు పెట్టాను, ఎందుకంటే చూసారు కదా ఎన్ని కోణాలు ఉన్నాయో, అన్ని కోణాల్లో కూడా మనం చక్కగా దీ ఒత్తి వేసుకోవచ్చండి. ఇవి సెవెన్ ఎంఎల్ వరకు ఆయిల్ పడుతుంది. వన్ ఇంచ్ హైట్ వచ్చింది, two point five inch diameter వచ్చింది. వెయిట్ కూడా సాలిడ్ ఉన్నాయండి, వన్ థర్టీ గ్రామ్స్ దాకా ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగున్నాయండి. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది లోపల వచ్చేసి మనకి కొంచెము డాట్స్, అంటే అంత ఫినిషింగ్ రాదు, అంటే ఎడ్జెస్లో వచ్చేసి అన్నిటికీ అలా అలా పెట్టారనమాట దీన్ని. నాకైతే మాత్రం బాగా నచ్చాయండి, పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. అందుకని వెంటనే షార్ట్ చేస్తున్నాను. ఇవి four hundred and sixty rupees పడుతుంది పెయిర్ వచ్చేసి. అదే కనుక సిక్స్ పీసెస్ కనుక అలాగా తీసుకుంటే four hundred and thirty rupees pair పడుతుంది. తొందరగా గ్రాప్ చేసుకో.